కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు. కొనసాగిద్దాం పాపన్న గారి ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్న గారి ఆశయాలను. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై telangana, జోహార్ telangana వీరులకు.
దూరమైంది. ఓకేనా సార్? కొంచెం
నేను చెప్పేస్తాను, మీరు మాట్లాడితే ముందు మీరు మాట్లాడితే నేను చెప్పేస్తాను. ముందు మీరు మాట్లాడతారు, వచ్చిన ఒకటే చెప్పేసి నేను చెప్పేసి అని చెప్పి ఈరోజు telangana ఆత్మగౌరవ పతాక, బహుజన యోధుడు, గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి, telangana మట్టి బిడ్డ, telangana ఆ ఆత్మగౌరవానికి చిహ్నంగా, స్వయం పరిపాలనకు చిహ్నంగా ఉన్నటువంటి జనగామ జిల్లా యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుక. వాళ్ళ ఈ వేడుక సందర్భంగా ఆ రోజు telangana ఉద్యమ ప్రస్థానంలో ఆ మహాయోధుడి యొక్క గొప్పతనాన్ని telangana సమాజానికి ఆ స్ఫూర్తితోటి telangana పోరాటాన్ని కొనసాగించినాం. ఆ telangana సాధించిన telangana లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాన్ని అధికారికంగా నిర్వహించే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మన telangana తొలి ముఖ్యమంత్రి, telangana ఉద్యమ రథ సారథి కేసీఆర్ గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ దానికి సంబంధించి ముందుగా ఇవాళ ఇది మన మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడారు.
sarvai papanna మహారాజ్ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు పొన్నాల లక్ష్మయ్య అన్న గారు, మాజీ శాసనసభ్యులు బిచ్చమయ్య గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు పల్లె రవికుమార్ గౌడ్ గారు, ఆంజనేయులు గౌడ్ గారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, తర్వాత మా నాగేందర్ గౌడ్ గారు, రామనర్సయ్య గౌడ్ గారు, తర్వాత రామ్మూర్తి గారు, ఇంకా మా పెద్దలు సీనియర్ నాయకులు గట్టు రామచంద్ర గారు, గీత గారు, ఇంకా ప్రముఖులందరూ కూడా పేరు పేరున నమస్కారం.
రామచంద్ర.
బహుజన నాయకుడు శివాజీ సమకాలీనుడైనటువంటి సర్దార్ sarvai papanna గొప్ప చరిత్ర గలటువంటి ఆ నాయకుని యొక్క చరిత్రను గతంలో ఎక్కడ కూడా ఆయన అధికారికంగా జయంతి ఉత్సవాలు చేయాలని కానీ, వర్ధంతి అధికారికంగా చేయాలని కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన కూడా చేయలేదు, కనీసం సహకరించలేదు. కానీ telangana వచ్చిన తర్వాత ఎంతో మంది వైతాళికులను అధికారికంగా జరపడం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నాయకుడు, క్షత్రియులే రాజు కావాలని రాజు కాలేరు అనుకున్నప్పుడు మొట్టమొదటి రాజు 33 కోట్లు జయించినటువంటి వీరుడు, ఇతర దేశాలు గుర్తించి గొప్పగా కీర్తిస్తే మన telangana బిడ్డను మనం ఎందుకు కీర్తించొద్దని ఆనాడు ముఖ్యమంత్రి గారు వెంటనే అడగగానే అధికారికంగా జరపాలని, వర్ధంతి జయంతి ఉత్సవాలను జరపాలని చెప్పడమే కాకుండా ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వడం, నిధులు కేటాయించడం, 500 కోట్ల విలువైనటువంటి భూమి గౌడ భవనానికి ఇచ్చి ఆ 500 కోట్ల విలువైన భూమి పేరు కూడా ఆ భవనానికి కూడా sarvai papanna పేరు పెట్టని చెప్పినటువంటి మా నాయకుడు మరి ఈరోజు వారి పేరు మీద గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గంలో అధికారికంగా జరుపుకోవడం, చాలామంది అనాధికారికంగా చేసుకోవడం, ఒక పెద్ద చైతన్యవంతం రావడం అనేది అది నిజంగా ముఖ్యమంత్రి గారికి, ఆనాటి ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మొట్టమొదటి విగ్రహాన్ని ఇప్పించినటువంటిది పొన్నాల లక్ష్మయ్య గారు. ఆ కోటకు పక్కనే వారి ఇల్లు కూడా ఉంది. అక్కడ పేరువరం రాము గారి ఇల్లు, ఒక సైడు వీరి ఇల్లు. ఆసియా ఖండంలోనే గొప్ప వీరుడు, మొట్టమొదటి రాజు అయినటువంటి శివాజీకి సమకాలికుడైనటువంటి ఏసియాలోనే ఒక బహుజన వీరుడు, బహుజన రాజు సర్దార్ సర్వాయి పాపన్ననే ఆయన ఆదర్శంగా తీసుకుంటే ఈ భారతదేశం మొత్తం మారిపోతుంది, వ్యవస్థనే మారిపోతుంది, పీడిత వర్గాలకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది, సమానత్వం ఉంటుంది, ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గొప్ప గొప్ప పుస్తకాలుంటే మరి ఇక్కడ మాత్రం ఈ దేశ చరిత్రలో ఈయన పేరే లేదు. ఇప్పుడిప్పుడు అన్ని కులాల వాళ్ళు కూడా, ఒక గౌడ్లే కాదు, ప్రతి ఒక్క కులం వాళ్ళు కూడా ఆయన సైన్యంలో ప్రతి కులం ఉంది కనుక, ఆయన ఇరిగేషన్ డెవలప్ చేసిన చెరువు, గొలుసుకట్టు చెరువులు నిర్మించింది కనుక గొప్ప ఇంజనీరింగు, పరిపాలన, ఎన్నో సంస్కరణలు, పేదవాళ్ళకు అన్ని వర్గాలకు న్యాయం చేయడం అనేది ఆ రోజే అన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన చేసిండు, 350 సంవత్సరాల క్రితమే. కనుక ఆ వీరుని యొక్క చరిత్రను ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, వారి పేరు మీద జనగాం జిల్లాకు పేరు పెడతా ఉన్నారు. ఇమ్మీడియట్గా ఈరోజు అనౌన్స్ చేస్తే మీరు అన్న ప్రకారం, మీ మేనిఫెస్టో ప్రకారం మరి మాట ఇచ్చినట్లు అవుతుంది. నిన్న మేము అడిగాం, మరి ఈరోజు ప్రోగ్రాంలో మీరు వస్తుందని తెలిసింది, మరి కంపల్సరీ రావాలి, వచ్చినప్పుడు ఇది అనౌన్స్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక రాజకీయ కోణంలో మేము విమర్శ కాదు, పేద వర్గాలకు సంబంధించినటువంటి ఒక వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులుగా ఒక కులం లేదా ఆయన అన్ని కులాలను అన్ని వర్గాలను దారితీసింది కనుక ఆయన జీవిత చరిత్ర అవసరం, telangana అవసరం, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చాలా అవసరం. కనుక జనగామ జిల్లా నివేదిక పేరు మా జీవో ఇవ్వాలి, ట్యాంక్ బండ్ పైన జీవోలు అమలు చేస్తూ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలా, ఆయన పేరు మీద 500 కోట్ల భూమి 5 కోట్ల నిధులు విడుదల చేసినాం. ఆ భవనానికి పేరు కూడా పెట్టాం కనుక ట్రస్ట్ కూడా సర్వాయి పాపన్న ట్రస్ట్ అని పేరు కూడా పెట్టాం కనుక ఇమీడియట్ గా దాన్ని కూడా అందుబాటులో తీసుకురావాలి, ఆయన చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి. అసెంబ్లీ దగ్గర కూడా, సెక్రటేరియట్ దగ్గర కూడా మరి ఆయన యొక్క ఫోటోలు పెట్టాలి. అసెంబ్లీలో కూడా రాజు ఈ హైదరాబాద్కి రాజు అయినటువంటి చరిత్ర కనుక అసెంబ్లీలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలా. ప్లస్ ప్రజలకు ఆయన చేసిన సంస్కరణలు, ఆయన మార్పు అవన్నీ కూడా జనం చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకారం మరి 20% వైన్ షాప్ రిజర్వేషన్ ఇస్తామన్నారు, అది కూడా అమలు చేయాలా. ఆయన జన్మదిన సందర్భంగా ఒక పీడిత వర్గాల నుంచి ఒక వచ్చినటువంటి వ్యక్తి కనుక, ఒక వృత్తి నుంచి వచ్చిన వ్యక్తి కనుక దానికి సంబంధించిన వృత్తిపరమైనటువంటి కూడా ఈరోజు ఇచ్చినట్లయితే మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారని చెప్పని మరి వారికి ఖచ్చితంగా ఘనమైన నివాళులర్పిస్తూ ప్రతి ఒక్కరు ఆయన చరిత్రను తెలుసుకొని, ఆయన ఆదర్శాన్ని తీసుకొని అన్ని వర్గాలను, అన్ని కులవృత్తులు, రైతులను, కులవృత్తులను కలుపుకొని ముందుకు పోయి రాజకీయ చైతన్యం చేయాలని చెప్పని, మరి బీసీ జనగణన కూడా ఇమ్మీడియట్గా చేయాలని చెప్పని ఈ సందర్భంగా మేము ఆయన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. పెద్దలు ఇప్పుడు చివరిగా పొన్నాల లక్ష్మణ గారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఖిలాషాపురం ఆ గ్రామవాసిగా చరిత్ర, స్ఫూర్తి ఒక చెప్పుకోవాల్సిన అవసరం. ఈరోజు వారి కార్యకలాపాలకు నివాళులు అర్పించడం మరొకటి, ఆ స్ఫూర్తితో ముందడుగు వేయడానికి చేసే చర్యలు చేపట్టాల్సి వస్తుంది. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఈ ప్రాంతవాసులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి. అదేవిధంగా పీడనకు, దోపిడీకి అడ్డుకట్ట వేసి సామాన్య ప్రజలందరూ సమానత్వం కోసం పోరాటం చేసే దాంట్లో ఈ ప్రాంత చరిత్రలో అగ్రగామిగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి. వారి విగ్రహం మొట్టమొదటిసారిగా లండన్ మ్యూజియంలో ఉన్న ఆయన పటాన్ని తీసుకొని దాని ద్వారా 1998 జనవరిలో మా గ్రామంలో నేను స్వయంగా విగ్రహం ఏర్పాటు చేసే అవకాశం నాకు లభించినందుకు సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను, స్ఫూర్తిదాయకంగా మిగిలిపోతుందని చెప్తున్నాను. ఆ తర్వాత భువనగిరి. ఇక్కడ రెండు మూడు విషయాలు. telangana పోరాటం ఎవరు? సమ్మక్క సారలమ్మ కాకతీయుల రాజ్యాధికారం మీద పోరాటం చేశారు. అదే స్ఫూర్తితో మరి 16, 17వ శతాబ్దంలో పుట్టిన 374 జన్మదిన జరుపుకుంటున్నాం సర్దార్ పాపన్న. ఆ తర్వాత దొడ్డి కొమురయ్య, చాకలి ఐలమ్మ. ఇది telangana చరిత్ర. సర్దార్ పాపన్న చరిత్రే telangana సాధనకు ఉపయోగపడిందని దాంట్లో సందేహం లేనే లేదు. అందుకు ప్రొఫెసర్ జయశంకర్ గారు ముందుపడడం, ఆ తర్వాత కేసీఆర్ గారు తన కార్యక్రమాలను విస్తరింపజేసి పార్టీలను, వ్యక్తులను, సమాజాన్ని ఒత్తిడితో ఒప్పించే అవకాశం ఇస్తున్నందున ఈరోజు మనం మరింత గర్వపడాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో కేసీఆర్ గారు స్టెప్స్ ముందుకు. ఇవాళ దాన్ని స్మరించుకోవడంతో పాటు, అది ముందుకు తీసుకోవడంతో పాటు సమానత్వ సాధన నిరంతర పోరాట కార్యక్రమం తరతరాలుగా జరుగుతున్న వాస్తవం. కానీ సమానత్వ సాధన లోపల అలసత్వం ఉండకూడదు అని గుర్తు చేసుకోవడానికి, ముందడుగు వేయడానికి, తద్వారా ప్రజల్ని చైతన్యపరచడానికి చేసే కార్యక్రమాలు మరి నిర్విరామంగా చేయాల్సిన అవసరం గుర్తుకొస్తుంది. ఈ సందర్భంగా ఇలాంటి చరిత్ర కలిగిన మహనీయుల చరిత్రను పాఠ్యాంశాలుగా ఉంచి ఈ తరానికి, ముందు తరాలకు, సర్వదా ఈ ప్రాంత వాసులకు, జనరేషన్స్ తరతరాలుగా నిలిచిపోయే విధంగా ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, రాజకీయ నాయకుల మీద, అదేవిధంగా సమాజంలో మంచి గురించి, సమానత్వం గురించి ఆలోచించే ప్రతి వ్యక్తి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జోహార్, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జోహార్.